Hi friends, welcome to M S Beekeeping. నేను మీ సాయి. ఓకే ఫ్రెండ్స్, మనం ఈరోజు ఫ్లిప్కార్ట్లో ఆర్డర్ పెట్టాం మొబైల్ స్టాండ్. కాబట్టి మీకు చూపించుదామనే అన్లాక్ చేయలేదు ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, దీన్ని అన్లాక్ చేస్తా, ఎందుకంటే మనకు వీడియోలు తీయడానికి ఈజీగా ఉండాలని చెప్పి స్టాండ్ తెచ్చాం ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఇదే మనం బుక్ చేసింది ఫ్లిప్కార్ట్లో. ఇది ఓపెన్ చేసి చూద్దాం ఫ్రెండ్స్ ఎలా ఉంటుందో. ఓకే ఫ్రెండ్స్, ఇది దీన్ని ఓపెన్ చేస్తా. చూస్తారు కదా ఫ్రెండ్స్, స్టాండ్ అనేది ఇలా ఉంది. దీన్ని మళ్ళా దీనిపైన మొబైల్ పెట్టుకోవడానికి ఉంటుంది ఫ్రెండ్స్. ఇంకోటి అది కూడా ఓపెన్ చేస్తా ఫ్రెండ్స్, చూడండి ఇదే ఫ్రెండ్స్ అది ఫ్రెండ్స్. దానిపైన దీన్ని అటాచ్ చేస్తాను నేను ఇప్పుడు. ఇది టూ సైడ్స్ ఉంది ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా, వన్ సైడ్ ఇటు వన్ సైడ్ ఇటు ఉంది ఫ్రెండ్స్. అంటే మొబైల్ ఇట్లా మనం హైట్లో పెట్టుకుంటే ఇట్లా ఉంటుంది, క్రాస్లో పెట్టుకున్న మొబైల్ ఇట్లా స్ట్రైట్గా పెట్టుకుంటే ఇట్లా ఉంటుంది ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, దాన్ని మనం ఇప్పుడు సెట్ చేద్దాం. ఇది ఫ్రెండ్స్ చూసారు కదా, దీనిపైన మనం సెట్ చేసాం ఆల్రెడీ. ఫీట్ వచ్చేసి సెవెన్ ఫీట్ ఉంది కాబట్టి సెవెన్ ఫీట్స్ పెడితే మీకు వీడియోలో అవుతుంది కాబట్టి నేను నార్మల్ లెంత్లో పెట్టాను ఫ్రెండ్స్. ఇది మనకు కాస్ట్ వచ్చేసి three hundred seventy four rupees పడ్డాయి ఫ్రెండ్స్ ఫ్లిప్కార్ట్లో. ఇలా స్ట్రెచబిలిటీ ఇది. ఇలా మొబైల్ ఆన్ చేసుకొని వీడియోస్ చేయడానికి పనిచేస్తానని చెప్పి దీన్ని బుక్ చేసాం ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, మన సెల్ఫీ స్టిక్ అనేది ఎంత సెవెన్ ఫీట్స్ ఉంది, వీడియో తీయడం కూడా. ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ ఇది కూడా ఇంకో ఇంకో దిక్కు చూపిస్తా ఫ్రెండ్స్. ఒకటి ఇలా ఉంటుంది ఫ్రెండ్స్, ఎందుకంటే ఇది లైటింగ్ మన మన వీడియో తీయడానికి లైటింగ్ కోసం పైకి ఇట్లా పెట్టుకోవడానికి పనిచేస్తుంది ఫ్రెండ్స్. పైకి పెట్టుకోవడానికి అంటే డైరెక్ట్ బీస్కి పడకుండా. Okay friends, thank you all. M S Beekeepingని subscribe చేయండి, లైక్ చేయండి, కామెంట్ రూపంలో ఫ్లవరింగ్ ఎక్కువ తెలియండి ఫ్రెండ్స్. Thank you all.